ABP Desam channel వారి ద్వారా అసలు ఈ విషయం అందరికీ తెలిసిందండి.
ఒకసారిగా మీలో ఎవరు ఆవహించారో చూస్తుంటే ఎందుకు ఆ సిచ్యువేషన్ అక్కడ ఏమైంది?
వాటిని చంపడానికి చట్టబద్ధంగా ఎలాంటి నియమాలు లేవండి. వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు మాత్రం వెహికల్స్ వీళ్ళ మీదకి ఎక్కించండి, ఏం జరుగుతుంది ఎక్కించండి అని నలుగురు ఐదుగురు అంటున్నారు. సో పోలీసులు వచ్చేసరికి వాళ్ళ ఎద్దులు కనబడకుండా దాచిపెట్టారు. అండ్ అంత ఆరోగ్యంగా ఉన్న ఒంగోలు ఎద్దులు ఆవులకి ఈ సిటీలో ఏం పని? ఖచ్చితంగా మేము కోస్తాం బక్రీద్కు, మీరేం చేస్తారో చూస్తామని ఇట్లా ఆవేశంగా మనల్ని రెచ్చగొట్టేటట్టు మాట్లాడుతున్నారు.
హిందువుల పండుగలు వచ్చాయంటే జాతరలని, ఉత్సవాలని కొన్ని వేల వేల జంతువులను కోస్తారు, మేకలు, గొర్రెలు ఇవన్నీ.
అవును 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 అవును.
మరి అప్పుడు తప్పు కాదా? అది జీవహింస కాదా? అప్పుడు మీరంతా అడ్డుకోరా? అది న్యాయం ఎలా అవుతుంది? ఈరోజు ఇది అన్యాయం ఎలా అవుతుంది? బక్రీద్ సందర్భంగా హైదరాబాద్ నగరంలో అక్రమంగా గోవధకు తరలిస్తున్న గోవుల్ని అనేక చోట్ల అడ్డుకుంటున్నారు, వాటిని విడిపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అందరికీ తెలిసిందే, ఇద్దరు డేరింగ్ సిస్టర్స్, ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఆ గోవుల్ని అడ్డుకున్నారు. ప్రాణాలకు తెగించి గోవధకు వెళ్ళబోయే వ్యవసాయానికి పనికొచ్చే గోవుల్ని తిరిగి వాటిని రక్షించడం జరిగింది. మనతో పాటు వాళ్ళిద్దరున్నారు, వాళ్ళతో మనం మాట్లాడదాం. వనిత, మైథిలి అండ్ సునీత గారు. అది ఏం జరిగింది ఆ రోజు? నిజంగా గోవుల్ని వదకు వెళ్ళే గోవుల్ని అడ్డుకోవాలంటే చాలా పెద్ద సాహసమే. 30-40 మంది వెళ్ళి అడ్డుకుంటేనే అతి కష్టం అక్కడ. అలాంటి ఇద్దరు ఎలా ఆపగలిగారు అక్కడ? ఎందుకు అంతలా అక్కడ అడ్డుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అనేది మనం నేరుగా ఆవిడతోనే మాట్లాడదాం. ఎలా ఉన్నారండి? బాగున్నారా?
నమస్తే, వందే మాతరం, వందే గోమాతరం. అయితే ఈ విషయం మీ అందరి వరకు చేరడానికి ముఖ్యమైన ABP Desam ఛానల్ వారి ద్వారా అసలు ఈ విషయం అందరికీ తెలిసిందండి. లేదంటే అక్కడ జరిగింది ఇప్పటికి ఎవరికి తెలిసేది కాదు. సో ముందుగా ఈ ఛానల్ వారికి మా గో ప్రేమికులందరి తరపున మేము శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాము. ఎందుకంటే విషయం ఎక్కడైనా ఏదైనా జరగచ్చు, కానీ అది అందరికీ తెలిసినప్పుడే జాగృతి అనేది జరుగుద్ది. ఇంకా విషయంలోకి వెళ్ళిపోతే ఏంటంటే, ఎక్కడైతే మీకు వీడియోలో కనబడుతుందో వెహికల్స్, దానికి పక్కనున్న బిల్డింగ్ లోనే మా ఇల్లు. సో నేను కిందికి నా కార్లో ఉన్న సామాన్ తీసుకోవడానికి వచ్చాను. అక్కడ రెండు వెహికల్స్లలో పెద్ద పెద్ద ఒంగోలు నంది అంటే ఎద్దులు ఆవులు వెళ్తున్నాయి. సో నేను డ్రైవర్లని ఆపి నేను చెల్లి అడిగాము, ఇవి ఎక్కడికి వెళ్తున్నాయి అని. ఎల్లుండి బక్రీద్ ఉంది, దానికే వెళ్తున్నాయి మేడం అని అన్నారు. సో మేము వాళ్ళతో డిస్కషన్ చేస్తున్నాం, ఎక్కడ నుండి వస్తున్నాయి ఏంటి, అలా కాదు మీరు సైడ్కి పెట్టండి, ఇలా కూల్గా నేను మాట్లాడుతున్నంతలోనే చాలా మంది వచ్చేసి మా మీదకి దాడికి వచ్చిర్రు అండ్ మమ్మల్ని కొట్టడానికి వచ్చిర్రు. టూ వీలర్స్ తీసుకొని మా మీదకి ఎక్కించడానికి, ఈ వెహికల్ కూడా మా మించెల్లి తీసుకెళ్ళడానికి చాలా రకాలుగా భయపెట్టారు,
అంటే వెహికల్ మీ పైనుంచి ఎక్కించేయడానికి ప్రయత్నం చేశారా?
ఎక్కించడానికి జరిపారు. అది వీడియోలో క్లియర్ గా మీరు చూడొచ్చు. అండ్ చాలా వీడియోస్ వాళ్ళు మా పైకి వచ్చి కొట్టడానికి ఇది చేశారు, వాళ్ళ వాళ్ళు మళ్ళీ వెనక్కి లాగారు. అవన్నీ వీడియోలు ఉండే వాళ్ళు ఫోన్ లాక్కొని చాలా వీడియోస్ డిలీట్ చేసారు. అసలు ఇవి ఏవైతే వీడియోలు మీకు వస్తున్నాయి, ఇవి ఎవరో పక్కన వాళ్ళు సైడ్ వాళ్ళు తీసింది.
మైథిలి గారు, నా ప్రశ్న, మీరు ఆ వాహనం పైన నిలబడి మీరు చూస్తుంటే ఒక దేవత శివతాండవం చేస్తున్నట్టు కనిపించింది వెహికల్ మీద. ఎందుకు అంత ఆవేశానికి లోనైపోయారు, ఆగ్రహానికి? వాళ్ళందరూ మిమ్మల్ని చుట్టేస్తుంటే మీరు వాళ్ళ గొడవకు దిగి వాళ్ళతో వాళ్ళందరినీ ఫోన్ లాక్కునే ప్రయత్నం చేశారు, టూ వీలర్తో గుద్దే ప్రయత్నం చేశారు.
అవును
అయినప్పటికీ కూడా మీరు ఎదిరించే ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
ఎందుకని అక్కడ ఒకసారిగా మీలో ఎవరు ఆవహించారో చూస్తుంటే ఎందుకు ఆ సిచ్యువేషన్ అక్కడ ఏమైంది?
ఇదేంటంటే నేను చిన్నప్పటి నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. మాది వ్యవసాయ కుటుంబం. 2012 నుండి నేను గోవుల పేడతో, గోవుల మూత్రము, ఎద్దుల పేడ, ఎద్దుల మూత్రంతో వ్యవసాయం చేస్తున్నాం. సో గో ఆధారిత వ్యవసాయం అంటే గోవులు అంటే ఓన్లీ ఒక ఆవులని కాదు, గోవులు ఎద్దులు రెండే కలిపే గోజాతి. సో ఇవి మా వ్యవసాయంలో ముఖ్యమైన భాగము. ఆ రకంగా గోవుల పేడ, గో ఆధారిత వ్యవసాయంలో ఉన్న లాభాల్ని చూసి మాకు వీటి గురించి తెలుసు, వీటి విలువ తెలుసు. నేను కళ్ళారా చూశాక అవి అసలు ముసలి ఆవులైనా ముసలి ఎద్దులైనా వాటిని చంపడానికి చట్టబద్ధంగా ఎలాంటి నియమాలు లేవండి. అవన్నీ ఖచ్చితంగా అక్రమంగా చేస్తున్నారు. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు ఏవైతే అందులో ఉన్న ఎద్దులు ఉన్నాయో అవి 3 సంవత్సరాల ఒంగోలు ఎద్దులు, ఆవులు చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. వీడియోస్ లో మీరు చూడొచ్చు. సో నేను వ్యవసాయ కుటుంబంలో వాటిని నా కుటుంబంలో భావించే వ్యక్తిగా, వాటి నుండి ఉన్న ఉపయోగాలు లాభాలు తెలిసిన వ్యక్తిగా ఖచ్చితంగా నా కళ్ళ ముందు వెళ్తున్నప్పుడు నేను చూస్తూ ఎలా ఊరుకోగలను? అందుకని మేము స్పందించినాం, మేము వెళ్ళి శాంతంగానే మాట్లాడినాం. కానీ వాళ్ళు శాంతంగా ఉండనివ్వట్లే కదా. అసభ్యంగా మాట్లాడడము, కొట్టడానికి రావడము, ఇవన్నీ చేస్తే మేము మమ్మల్ని మేము రక్షించుకోవడానికి మేము తిరిగి అలా కోపంగా ఆన్సర్లు ఇవ్వాల్సి వచ్చింది. అండ్ వెహికల్ పైకి నేను ఎక్కింది దేనికంటే,
మిమ్మల్ని చుట్టుముట్టిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అక్కడ? ఆ సమయంలో ఏం జరిగింది?
మమ్మల్ని చుట్టుముట్టిన వాళ్ళు ఏంటంటే అందులో ఉన్న వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు మాత్రం వెహికల్స్ వీళ్ళ మీదకి ఎక్కించండి, ఏం జరుగుతుంది ఎక్కించండి అని నలుగురు ఐదుగురు అంటున్నారు. మేము ఎక్కించండి అని మేము కదలట్లే. మేము కదలకపోతే వాళ్ళు ఆశ్చర్యపోయి వాళ్ళ లోపల ఒక భయం అనేది ప్రవేశించింది. వాళ్ళు తిట్టడము, కొట్టడానికి రావడము, వెహికల్స్ జరిపి భయపెట్టడం చేసినా మేము ఇంచు కదలలేదు అక్కడ నుండి
అంటే వెహికల్ ఎక్కిస్తామంటే భయపడి వెళ్ళిపోతారన్న వాళ్ళు అనుకున్నట్టున్నారు.
అనుకొని వెహికల్స్ జరిపారండి. మీరు వెహికల్ జరపడం అయినా మేము కదలలేదు, మళ్ళీ జరపడం, మళ్ళీ కదలు. సో వాళ్ళకి అర్థమైపోయింది వీళ్ళు కదలట్లేదు అని. చాలా వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు. 15 నిమిషాలు ట్రాఫిక్ జామ్ అయింది, అయినా మేము కదలలేదు. సో పోలీసులు వచ్చే లోపే వాళ్ళు ఏం చేశారు, ఆ ఎద్దుల్ని తీసి పక్క గల్లీలోకి తీసుకెళ్ళిపోయారు. సో పోలీసులు వచ్చేసరికి వాళ్ళు ఎద్దులు కనబడకుండా దాచిపెట్టారు. అంతలో మా ఫోన్లు తీసుకొని వీడియోలన్నీ డిలీట్ చేశారు. నేను డ్రైవర్లతో కదా మాట్లాడుతున్నా, వాళ్ళు రోడ్ పైన వెళ్తున్న వాళ్ళకి సంబంధం లేదు కదా. అండ్ అంత ఆరోగ్యంగా ఉన్న ఒంగోలు ఎద్దులు ఆవులకి ఈ సిటీలో ఏం పని, ఇక్కడెవరు పెంచుకుంటారు? అవి ఖచ్చితంగా కబేళాలకు వెళ్తున్నాయి. ఇంకొకటి వాళ్ళు స్వయం చెప్తున్నారు, ఖచ్చితంగా మేము కోస్తాం బక్రీద్కు, మీరేం చేస్తారో చూస్తామని ఇట్లా ఆవేశంగా మనల్ని రెచ్చగొట్టేటట్టు మాట్లాడుతున్నారు. మీరెవరు అని అడిగితే మేము రైతులం, ఇవి చంపడానికి లేదంటే ఉత్త పనికిరాని ఒక ఫేక్ చిట్టి ఒక పేపర్ చూపిస్తున్నారు.
ఆరోగ్యంగా ఉన్న 14 ఏళ్ల వరకు ఏ ఎద్దుల్ని ఆవుల్ని వీటిని చంపడానికి లేదు. దానికి సర్టిఫికెట్లు ఎవరు ఇస్తున్నారు?
మైథిలి గారు, నాదొక ప్రశ్న. ఇదే ప్రశ్న కామెంట్స్ రూపంలో మీ వీడియో కింద చాలామంది అడిగారు. వాళ్ళ తరపు నుంచి నేను డైరెక్ట్గా మిమ్మల్ని అడగదలుచుకున్నాను.
అడిగాను.
హిందువుల పండుగలు వచ్చాయంటే జాతరలని, ఉత్సవాలని కొన్ని వేల వేల జంతువులను కోస్తారు, మేకలు, గొర్రెలు ఇవన్నీ.
అవును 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 అవును.
మరి అప్పుడు తప్పు కాదా? అది జీవహింస కాదా? అప్పుడు మీరంతా అడ్డుకోరా? అది న్యాయం ఎలా అవుతుంది? ఈరోజు ఇది అన్యాయం ఎలా అవుతుంది?
ఎస్, ఈ రోజు ఇది అన్యాయమే, ఆ రోజు అది అన్యాయమే. నేను కేవలం ఈ రోజు ఇప్పుడు హైదరాబాద్ లో ఉండి మీకు కనబడ్డాను. మా ఊర్లో జంతు బలులు హిందువులు చేస్తున్నప్పుడు కూడా వెళ్ళి మీరు కోడిని చంపొద్దు, గొర్రెని చంపొద్దు, మేకని చంపొద్దు అని నేను మా ఊర్లో వాళ్ళతో, మా చుట్టాలతో కూడా ఇదే ఈ రకంగానే నేను మా మూగ జీవుల్ని చంపొద్దు, శాకాహారులుగా మారదాము, వాటిని చంపుకొని వాటి రక్తం దాగి మాంసం తిని బ్రతకాల్సినంత కర్మ ఇప్పుడు ఏది లేదు అనేసి మేము చెప్తున్నాము. సో ఇక్కడ ఈ విషయం ఏంటంటే ధర్మము, పార్టీలు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ కాసేపు పక్కన పెడదాం. మనిషిగా మనకి ఏదైనా దెబ్బ తగిలితే నొప్పి ఎంత ఉంటదండి? మనది ప్రాణం కానీ వాటిది ప్రాణం కాదా? వాళ్ళందరూ ఎంతమంది గుమిగూడి మా మీదకి దాడికి వచ్చిరో వాళ్ళని మేము ఇదే ప్రశ్నించినాం, మనది ప్రాణం వాటిది ప్రాణం కాదా, ఈ హింస మానుకుందాము అని. సో నేను ఒక్క ఈ వీడియో వైరల్ అవ్వడం వల్ల మీకు కనబడ్డానేమో, వీడియోలో లేని ఎన్నో ప్రాంతాలలో నేను జీవహింస వద్దని చాలా రకాల క్యాంపెయిన్స్ చేస్తున్నాం మేము ఆల్రెడీ, కేవలం శాకాహారులుగా అవుదాము అనేసి. సో యానిమల్ యాక్ట్స్ ప్రకారంగా చూసుకున్నా కూడా పక్షుల్ని పంజరాల్లో పెట్టడానికి లేదు. ఏ విధంగా కుక్కల్ని కానీ మిగిలిన ఏ జీవుల్ని కూడా, కోతుల్ని కూడా కట్టేసి మన కొండముచ్చుల్ని కోతుల్ని పంపించడానికి కట్టేస్తారు చాలా మంది. నెక్స్ట్ వచ్చేసి ఏవైతే ఈ
మీ ప్రయత్నాన్ని తప్పు పట్టట్లేదు మైథిలి గారు. ఇవన్నీ సాధ్యమయ్యే పనులేనా? ఇలా జాతరలో కోళ్ళని చంపకుండా ఉండడం, మేకపోతుల్ని గొర్రెల్ని చంపకుండా ఉండడం, ఇది సాధ్యమయ్యే పనేనా? ఒక బక్రీద్ మాత్రం ఇదంతా వివాదాస్పదం అయిపోతుంది. మిగతావన్నీ కూడా అంత వెలుగులోకి వచ్చి ఘర్షణలు జరిగే పరిస్థితి కనిపించట్లేదు కదా.
మిగతావన్నీ కూడా వీగన్ రెవల్యూషన్ అని మీరు చూడండి. శాకాహారులందరము ఎక్కడెక్కడ ఈ జీవహింస జరుగుతుందో అమాయక ప్రాణులను మనిషి అంటే బలవంతుడు కాబట్టి బలహీనమైన వాటిని చంపేస్తున్నాడు. వాటి గురించి మేము వీగన్ రెవల్యూషన్స్ కూడా తెచ్చినాము. మీరు యూట్యూబ్ లో గూగుల్లో చూడండి, ఎక్కడెక్కడ మాంసాహారం తింటున్నారో వెళ్ళి మేము శాంతియుతమైన పోరాటం చేస్తున్నాం. ఇది సాధ్యమే, కాకపోతే ఒక రోజులో ఏది జరగదు. ఎందుకు జరగదంటే ప్రాసెస్ టైం పడుతుంది.
మీరు పట్టుమని ఒక వ్యక్తిని కూడా మీరు గట్టిగా తోసి ముందుకు జరపలేరు.
అవును,
మరి ఏ ధైర్యంతో మీరు అంతమందిని అడ్డుకోగలిగారు?
ఒకటే అండి, అక్కడ ఏం జరుగుద్దో నా పైన నాకు తెలీదు, కానీ వాటిని అలా చంపడానికి తీసుకెళ్తున్నప్పుడు చూసి ఊరుకోవడం అనేది నా వల్ల కాదు. ఎందుకంటే అవి నాలో ఒక భాగం అని నా ఫీలింగ్. జంతువుల్ని ప్రేమిద్దాము, మిగిలిన మూగజీవులన్నింటిని కలుపుకొని బ్రతుకుదాం. సో అహింస పరమో ధర్మః, జీవోరక్ష పరమో ధర్మః, ఇది మా యొక్క సిద్ధాంతం తప్ప ఇది మతము, కులము, ధర్మం గురించి కాదు. ఇది మానవతా దృక్పథంతో చెప్తున్నాం మేము.
మరొక లేడీ సింగం సునీత, అక్క ఒక పక్క అడ్డుకుని గోవుల్ని రక్షించే ప్రయత్నం చేస్తుంటే అక్కకు తోడుగా పోరాటం చేసింది. ఏం జరిగింది, ఎలా అనిపించింది ఆ సందర్భంలో మీకు?
ఆ సందర్భంలో మాకు అనిపించింది కేవలం మనం గోవుల్ని రక్షించాలి. అక్కడ ఉన్న 200 మంది మాకు కనిపించలేదు, అక్కడున్న 6 గోవులు కనిపించాయి. వాళ్ళందరూ నాలుగు వైపులా మా పైన దాడి చేస్తున్నారు, వెహికల్ని పంపిస్తున్నారు, స్కూటీతోని మమ్మల్ని సైడ్ చేయడానికి ట్రై చేశారు, ఇంకా చాలా నీచంగా మాట్లాడారు. అయినా కూడా అవన్నీ మాకు అసలు ఆవగింజంతా కూడా భయం అనిపించలేదు. కానీ మాకు మా టార్గెట్ అదే ఉంది, పోలీసులు వచ్చే వరకు వెహికల్ని ఆపాలి, లేదా మన గోరక్ష దళ్ అన్నయ్యలు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చే వరకు ఆపాలి, అంతే అంతే మా టార్గెట్. వాళ్ళు ఏమన్నా అసలు మాకు ఏమీ అనిపించలేదు.
అండ్ వాళ్ళ మీద మాకు ఏ కోపం ద్వేషం కూడా లేదు. మేము ఏదైతే వాటిని బ్రతకనిద్దాము అని మేము చెప్తున్నాం. వాళ్ళని అడిగిన ప్రశ్న కూడా మేము ఇదే, మనందరిది ప్రాణం మీది ప్రాణం కాదా, ఇంతే అడిగినాం.
ఒకసారి చూడొచ్చు ఈ వీడియో, ఇది ఇప్పటివరకు ఎక్కడ బయటికి రాలేదు. ఆ వీడియోలో చూస్తే మీరు మొత్తం ఒక వర్గానికి చెందిన వాళ్ళంతా కూడా ఆ వెహికల్ చుట్టేశారు. ఎదురుగా వెహికల్ ముందు చంపితే మమ్మల్ని చంపండి, గోవులు మాత్రం వదిలేదే లేదంటూ కూడా ఇప్పుడు మనం మాట్లాడిన ఇద్దరు డేరింగ్ సిస్టర్స్ ఇద్దరు కూడా నిలబడి ఉన్నారు. నిజంగా ఇంత ప్రాణాలకు తెగించి గోవుల్ని, తమ ప్రాణాలు పోయినా పర్లేదు గోవులు మాత్రం కాపాడుకోవాలనేది తాపత్రయం, తపన వాళ్ళలో కనిపిస్తుంది.
ఆ టూ వీలర్ ఎట్లా తీసుకొస్తుంది
ఒకసారి చూడండి, మనం ముందుకు వెళితే ఎంతమంది వెనకాల వెహికల్ చుట్టూ చుట్టూ ఉన్నారో వాళ్ళంతా కూడా ఇద్దరు మహిళలు తప్ప ఇంకొకళ్ళు వచ్చి వీళ్ళకి మద్దతుగా నిలబడి లేదు అక్కడ.
చూడండి, అది ఎంత ఆరోగ్యంగా.
వీళ్ళిద్దరే పోరాటం చేస్తున్నారు అప్పటి నుంచి అతి కష్టం మీద. మరోపక్క గోవులు కూడా చూడొచ్చు, ఈ వీడియోలో ఇంత ముందు కూడా చూసాము ఎంత చక్కగా ఉన్నాయో. అది దాదాపు 15 సంవత్సరాల పాటు వ్యవసాయానికి పనికొచ్చే గోవులు అవి.
అవును,
ఆ గోవులు కూడా చూడొచ్చు, జాతి గోవులు ఎంత అందంగా ఉన్నాయో, ఒంగోలు జాతి గోవులు ఎంత అందంగా ఉన్నాయో చూడొచ్చు.
ఒంగోలు జాతి.
అలాంటి గోవులను కబేళాలకు తీసుకువెళ్ళి
వాటికి డాక్టర్ సర్టిఫికెట్ ఎవరండి అనారోగ్యం అని ఇచ్చేది? ఒక్కసారి ఇంగిత జ్ఞానం.
వాటి కూడా తప్పుడు సర్టిఫికెట్లు సృష్టించి వాటిని గోవధకు తీసుకెళ్తుంటే ప్రాణాలు తెగించి వీళ్ళు ఆపారు.
అవును,
మాట్లాడదాం ఫైనల్గా మైథిలి గారితో. మీరు ఏం డిమాండ్ చేస్తున్నారండి, మీరేమంటున్నారు?
అందరం శాకాహారులు కావాలి, మిగిలిన ఏవైతే జీవులు ఉన్నాయో వాటి ప్రాణంకి విలువ ఉంది అనేది గుర్తించాలి. మనిషి చచ్చిపోతేనే, మనిషికి దెబ్బ తగులుతేనే, కాలు ఇరుగుతేనే, యాక్సిడెంట్ అయితేనే లెక్కలకు తీసుకుంటాను. అవన్నీ కూడా మనతో ఉండే మన వాటికి విలువనిచ్చి వాటిని ప్రొటెక్ట్ చేయాలి మన మానవులం. అండ్ ఎవరైతే అసభ్యకరంగా మా ఇద్దరితో ప్రవర్తించారో వాళ్ళని ఖచ్చితంగా చట్టరీత్యా చాలా కఠినంగా శిక్షించాలి. వాళ్ళకి అసలు వాళ్ళ ఇంట్లో స్త్రీలతోని వాళ్ళు ఇట్లనే బిహేవ్ చేస్తారో తెలీదు. స్త్రీ అంటే ఒక గౌరవం, ఒక పద్ధతి, అసలు ఒక రెస్పెక్ట్ లేనే లేదు. మీరు వీడియోలో చూడొచ్చు, స్కూటీ తీసుకొని మీదకి వచ్చేస్తున్నాడు ఒక 70 ఏళ్ళ ముసలాయన, చూడండి. సో వాళ్ళకి ఆ గౌరవం అనేది అమ్మాయిలతోనూ లేడీస్తో ఎట్లా మాట్లాడాలని ఆ ఇంగిత జ్ఞానమే లేదు వాళ్ళకి. సో ఈ రెండు విషయాల్లోనూ కఠినంగా చట్టం అనేది ఖచ్చితంగా స్పందించాలి, పోలీస్ శాఖ వారు స్పందించాలి అనేది మా గట్టి డిమాండ్ అండి.
రైట్, ఇది మైథిలి సిస్టర్స్ కోరుతున్న డిమాండ్ అయితే ఎవరైతే ఒంగోలు జాతి గోవుల్ని నిబంధనలకు విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా గోవధకు తీసుకెళ్తున్నారో వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మైథిలి సిస్టర్స్ డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు గోవులను పట్టుకున్న తర్వాత ఇప్పటి వరకు కనీసం పోలీసుల నుంచి వీళ్ళని అదుపులోకి తీసుకున్నాము, ఈ విధంగా ఎఫ్ఐఆర్ నమోదు చేశాం అనేది ఎలాంటి సమాచారం ఇప్పటి వరకు ఇవ్వలేదంటున్నారు. పోలీసులు కూడా స్పందించాలని చెప్తున్నారు. మొత్తానికైతే ఈ విధంగా నిబంధనలకు విరుద్ధంగా గోహత్యకు పాల్పడేవారు ఒకసారి ఆలోచించండి. ఆ గోవులతో మనం వ్యవసాయం చేసుకుంటున్నాం, గోవులు ఈరోజు జీవనంలో భాగం అయ్యాయి, అలాంటి గోవులను చంపడం అనేది నేరం అని చెప్పి కూడా చెప్తున్నారు. ఇలాంటి చర్యలు ఎవరు చేసినా కానీ ఖచ్చితంగా అడ్డుకోవాలంటున్నారు. ఎవరైతే కొంతమంది కామెంట్స్ చేస్తున్నారో, ప్రశ్నిస్తున్నారో దానికి సమాధానం చెప్తున్నారు. కేవలం మేము గోవులను మాత్రమే అడ్డుకోలేదు, ఇతర పండుగల్లో వేటపోతులు కానీ ముఖ్యంగా గొర్రెలు వీటిని బలిచ్చినప్పుడు కూడా మేము దాన్ని కూడా వ్యతిరేకించాం. కానీ అప్పుడు అవి హైలైట్ అవ్వలేదు. ఈరోజు అడ్డుకున్నాం కాబట్టి ఇది కొంత ట్రోల్ అయిందని చెప్పి కూడా ఆవిడ చెప్పడం జరుగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. శేష ABP Desam, Malakpet, Hyderabad.